అస్మద్గురుభ్యో నమః. మనము నవగ్రహాలు అవి ఇచ్చే ఫలితాలు, మంచి చెడు ఫలితాల గురించి తెలుసుకుంటున్నాము. వాటిలో భాగంగా ఆయా గ్రహానికి సంబంధించిన నక్షత్రాలు కూడా తెలుసుకుంటూ ఉన్నాము. ఇప్పుడు మనము శుక్రగ్రహము కారకత్వాలు, ఈ శుక్రగ్రహానికి సంబంధించిన నక్షత్రాలు భరణి నక్షత్రము, పుబ్బా నక్షత్రము, పూర్వాషాఢ నక్షత్రము. ఈ శుక్రగ్రహము జాతకుని శుక్రదశ వచ్చిందనుకోండి, ఆ ఫలితాలు ఇచ్చే ఫలితాలు 20 అంశాలు. వాటిని ఏమి మంచి చెడు ఏవైనా కావచ్చు. అవి కళత్రము, వివాహము, ఆదాయము, పశు సంపద, స్త్రీలు, అందమైన అవయవాలు, ఆకర్షణ, యవ్వనము, ఆవేగము, రేతస్సు, ఉల్లాసము, మర్మస్థానము, ప్రేమ, మోహము, జనరంజకము, వాహనము, ఇల్లు, సంతోషము, కళాజ్ఞానము, కళలలో నిపుణత్వము, ఆడంబర వస్తువులు, ఎక్కువ ధరగల ఆభరణాలు, లక్ష్మీ కటాక్షము, ధనము, అదృష్టము, బలహీనమైనప్పుడు వ్యాధి. అంటే ఇవన్నీ కూడా ఆ దశ వచ్చినప్పుడు జాతకునికి శుక్రదశ వచ్చిందనుకోండి, వివాహం అవుతుంది మంచిగా ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు. ఇంకా ఏముంది, అతనికి ఇల్లు కట్టుకుంటాడు, ఇక ఏం చేస్తాడు, మంచి మంచి ఆడంబర వస్తువులు కొనుక్కుంటాడు, ఎక్కువ ఇంకా లక్ష్మీ కటాక్షము వస్తుంది. ఇది శుక్రగ్రహము అనుగ్రహము బాగా ఉన్నప్పుడు. లేదనుకోండి, అతనికి బలహీనమైనప్పుడు ఆ గ్రహము బలహీనమైతే వ్యాధులు సంభవిస్తాయి. ఇది జ్యోతిష శాస్త్రంలో ఆ గ్రహాలకు ఉన్న మంచి చెడుల ఫలితాలు. ఇక మనము శనిగ్రహ కారకతత్వాల గురించి తెలుసుకుందాము. శనిగ్రహానికి సంబంధించిన నక్షత్రాలు పుష్యమి నక్షత్రము, అనురాధ నక్షత్రము, ఉత్తరాభాద్ర నక్షత్రము. ఈ మూడు నక్షత్రాలతో శనిగ్రహ కారకత్వంలో ఉండే అంశాలు తెలుసుకుందాం. ఇవి 20 అంశాలను సూచిస్తూ ఉంది. ఆయుష్, శాసనము, నీతి, న్యాయవంతుడు, కృషి, బానిసత్వము, బానిస సేవ, ఒంటరిపాటు, భావములను అణుకువ, అనుభవ జయము, సోమరితనము, అడ్డములు, ఆలస్యము, దుఃఖము, దీర్ఘ దుఃఖము, మరణము, తప్పు అభిప్రాయము, వినోద అంశాలు, తిరుగుట, అలసట, కఠిన మనస్సు, అబద్ధమైన మాట, లొడలొడ మాట, చెడ్డ నడవడిక, క్రూర కార్యము, కోపము, ద్వేషము, దొంగతనం. ఇవన్నీ కూడా శనిగ్రహము శనిదశ వచ్చినప్పుడు ఆ జాతకునికి మంచిగా ఉన్నప్పుడేమో ఆయుష్ బాగా వృద్ధిలో ఉంటుంది. ఇంకా అతను న్యాయవంతుడిగా ఉంటాడు, నీతివంతుడిగా ఉంటాడు, శాసనకర్తగా ఉంటాడు. అదే చెడుగా ఉన్నప్పుడు అతనికి కోపము, ద్వేషము, దొంగతనము, చెడ్డ నడవడిక, కఠినమైన మనస్సు ఇలాంటివి ఏర్పడతాయి అని చెప్పడం జరిగింది. మరి యొక్క సంచికలో రాహుగ్రహము, కేతుగ్రహం యొక్క కారకత్వ ఫలితాలు, వాటికి సంబంధించిన నక్షత్రాల గురించి తెలుసుకుందాం. హరి ఓం తత్సత్.